ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ అణుబాంబు తయారీ విషయంలో ఇరాన్ కీలక ప్రకటన చేసింది. ఇరాన్ ఉనికి ప్రమాదంలో పడితే తమ సైనిక విధానం మార్చుకోవాల్సి ఉంటుందని ఇరాన్ సుప్రీం లీడర్ సలహాదారు కమాల్ ఖర్రాజీ హెచ్చరించారు. తమ అణు స్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేస్తే ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుందన్నారు. తమ దేశం అవసరమైతే అణు విధానం మార్చుకునేందుకు ఏమాత్రం వెనుకాడదని పేర్కొన్నారు. ఇటీవల సిరియాలో ఇరాన్ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ బాంబింగ్ చేయడంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. దీంతో వందల కొద్ది డ్రోన్లు, క్షిపణులను టెల్ అవీవ్ పైకి టెహ్రాన్ ప్రయోగించింది. ఇరాన్ను అణు కార్యక్రమానికి దూరం చేసేందుకే గతంలో ఐఏఈఏ చేసిన ప్రయత్నాలు పెద్దగా ఫలితాలు ఇవ్వలేదు. ఆ సంస్థ అధిపతి రాఫెల్ గ్రోసీ ఇరాన్పై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. చర్చలకు ఆ దేశం ఏమాత్రం సహకరించడం లేదని పేర్కొన్నారు. గతేడాది ఇరాన్ బహిర్గతం చేయని ప్రాంతాల్లో యురేనియం అణువులు దొరికాయి. వాటిపై దర్యాప్తు చేసేందుకు సహకరిస్తానని నాడు ఇరాన్ పేర్కొంది. కానీ ఆ హామీని నిలబెట్టుకోలేదని గ్రూసీ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా అవసరమైతే అణుబాంబు చేస్తామన్నట్లు సుప్రీం లీడర్ సలహాదారు పేర్కొనడం సంచలనం సృష్టిస్తోంది.